మనకు రాని పనైనా కానీ ఏదో ఒకలాగా నేర్చుకొని ఎంత టైం అయినా చేసుకుంటూ ఉంటాం. కానీ ఒక మాట అంటే మాత్రము చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అది బయట వాళ్ళంటే నేను అసలు పట్టించుకోను, కానీ ఇంట్లో వాళ్ళే అన్నారనుకోండి చాలా ఫీల్ అవుతూ ఉంటాను. ఇంట్లో ఉండి నీకేం అర్థం కావట్లేదు, బయటికి వెళ్ళి 4 రూపాయలు సంపాదిస్తే అర్థమవుద్ది అని అన్నప్పుడు నేనైతే చాలా బాధపడుతూ ఉంటానండి. హౌస్ వైఫ్ అంటేనే ఎందుకో అండి ఇంట్లో బయట అందరూ కూడా చిన్న చూపు చూస్తూ ఉంటారు. కానీ హౌస్ వైఫ్ అయితే ఇంట్లో వాళ్ళ గురించే కదండి ఆలోచించేది. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు వాళ్ళకి ఏం కావాలో చూసుకుంటూ, పిల్లల్ని చదువు చెప్పుకుంటూ, ఏదో ఒక పని మీద 24 గంటలు పని చేస్తూనే ఉంటుంది. అందరూ పడుకున్న తర్వాత పడుకుంటుంది. అదే జాబ్ చేసే వాళ్ళకైనా 1 hour 2 hours break time ఉంటుంది. వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అయినా తింటూ ఉంటారు. కానీ హౌస్ వైఫ్కి ఎక్కడుందండి టైము? తన గురించి తాను అస్సలు ఆలోచించుకోదు. కానీ చిన్న చూపు మాత్రం హౌస్ వైఫ్నే చూస్తూ ఉంటారు. అదే అంటారు చూడండి, మామిడి పండ్లున్న చెట్టుకే దెబ్బలు అనేసి, అలాగనమాట. ఏది ఏమైనా కానీ హౌస్ వైఫ్ అంటేనే చిన్న చూపు చూస్తారండి అసలు. ఈరోజైతే మా హస్బెండ్ 10 కల్లా ఆఫీస్కి వెళ్ళాలన్నారు. అప్పటికప్పుడు దోసపిండి అయితే పట్టున్నాను. అది తర్వాత రోజుకైతే బాగుంటుంది, కానీ అప్పుడే పట్టింది కాబట్టి తెల్లగా వచ్చాయి దోశలు. భయపడద్దు. Thank you so much.